తండ్రి మీద సత్యం చెప్పి నన్ను జైలుకి పంపిస్తా ఉంటారా చెల్లెల్ని చంపానని నా కొడుకుని కోర్టులో నాకు వ్యతిరేకంగా సాధ్యం చెప్పించి నన్ను జైలుకి పంపిస్తున్నావు కదా పాము పుట్టలోకి వెళ్ళిపోయిందని సంబర పడిపోవా అది బలం పుంచుకుంటది రెట్టింపు పగతో బయటకు వస్తుంది నీ కుటుంబం మొత్తాన్ని కాటేస్తుంది గుర్తుంచుకో రఘురావయ్య ఏంటి పడేమయ్యా పీడకల అలా పీడకల కాదురా పాడుకల వచ్చింది కళ్ళలో ఫ్లాష్ బ్యాక్ లో ముఖం తుపుక్కును ఉమ్ముబడి సీన్ కట్ అయిపోయింది పడేమయ్యా అనుకో మంచి అవకాశం గుద్దేద్దామా ఏంటి గుద్దేది ఓటు మీద మొద్రా అయినా స్వతంత్ర సన్నోత్సవాల సందర్భంగా మళ్ళా వాళ్ళు కాస్త ముందుగానే వదిలేస్తారంట రా నేను సజావుగా బయటికి వెళ్ళి నా జీవితంలో నెరవేర్చాల్సిన రెండు ఏంటి నీకు కూడా జీవితాశయాలున్నాయి యా వందనం నీ మేఘ సందేశం ఒకసారి ఆపితే నేను డైలాగ్ కొడతాను ఏంటేంటి నా మొగుడు అండర్ అరెస్టు జైల్లో టేకింగ్ రెస్ట్ నా యూత్ అంతా వెయిటింగ్ లో వేస్ట్ అయిపోతుందని నేను సఫర్ అవుతుంటే నువ్వు నాకే డైలాగ్ కొడతావా మూలతాడతాకి పోద్ది మరి అదే నువ్వు రాంగ్ మినింగ్ లో ఎంతో కాలం నుంచి ఆపుకొని ఆపు నీకు ఆగలే కడిగిస్తున్నాను నువ్వు ఒప్పుకోవాలి నేను అలాంటి దాన్ని కాదయ్యా నన్ను మొహమాట పెట్టుకు పెట్రోల్ బంక్ లాంటి నువ్వు నాకెందుకు నాకు కావాల్సింది కొత్త సబ్బు పెళ్ళి లాంటి నీ చెల్లి చెందనా ఆ మైసూర్ ఛానల్ నాకు ఇచ్చి చేసేసేవనుకో మీరు ఉంచుకోరు ఏమిట్రా నీ వెదప్ కలపన నీకు నా చెల్లెల్ని అరేంజ్మెంట్ చేస్తే నాతో నువ్వు క్యాష్ అగ్రిమెంట్ చేసుకుంటావా ముట్టి పగిలిపోతురు రాయ్ అమ్మ మా ఇది చెయ్యి కాదు ఇది చెయ్యే ఇది గడ్డం కాదు ఇది గడ్డమేనయ్యా అయితే ఇది చెప్పలే ఇది చెప్పలే అమ్మ అమ్మ నా చెల్లెం పోయింది అమ్మ అరే వదలరా చచ్చినోడా అయ్యో నన్ను కాపాడు Oh! <laughs> జానా యా ఏంట ఏంటి ఆ చేతగారి చవటగాడి మీద నీ విగరు పొగరు చూపిస్తున్నా కూడా చూపించనా చూపించు నేను చూపించేదేదో నేను చూపిస్తా జింగిల్ జింగిల్ ఇది బొమ్మన చందన సిస్టర్ ఆఫ్ వందన అలాగా నాకు తెలీదులే తెలీదా మళ్ళీ చూపిస్తా జింగిల్ జింగిల్ జా నాతో పెట్టుకుంటే డిప్పలో పప్పు రాలుద్ది అమ్మా తల్లి బుద్ధి గడ్డి తిని నీ చెల్లెలంటే ఆశపడ్డాను తప్పైపోయిందమ్మా తప్పైపోయింది అది ఆట ఆడపిల్ల కాదు వసే రావులమ్మా నన్ను ఎడా పెడా పీకి నుండి నాలుగు పీకి మళ్ళీ వారి చేత నాలుగు పీకించుకుందంటే మా తింగర్ రంగాన్ని పీకిందా ఏమిటి దేవుడు లాంటి రక్షకుడు ఆ రంగాన్ని యా పోసి నా బుచ్చి రంగు ఆ రౌడీ మీద ఎందుకు పడ్డాడో తెలుసా ఆడు నా ఎంటబడి నిన్ను నానా కూతులు కూస్తుంటే నేనే రంగని హెల్ప్ అడిగాను రంగడు నీ పరువు నా పరువు కాపాడడం కోసం వాడి మీద పడ్డాడు ఇప్పుడు ఏమైందని ఇదేంటి రింగు ఈ రింగు ఆ ఇప్పుడు

కానీ నువ్వు అడిగే పద్ధతి బాగోలేదయ్యా ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది అంత మాట అసలు మీరంటే నాకు ఎంత ఇది ఎంత అది మీకు విషయం చెప్పనా మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడ్డప్పుడు జైంది కొడతాను మళ్ళీ మీరు కనపడ్డప్పుడే జైంది కొడతానండి మూడోడు అడిగిన కొట్టను అదే ప్రిన్సిపల్ చాలా సంతోషం అయ్యా అలాంటి మహాత్ముడితో నన్ను తూకం వేసినందుకు డ్యూటీ ఇంటికి వెళ్ళగానే అరుగు మీద తొంగతా కూర్చొని ప్రాటం వడకాలనిపిస్తుంది అయ్యా పనిలో పని తగిలి దారం కూడా ఉడుక్కోండి చేతుల పని నమస్తే నాదురావా గడ్డినట్టు అడుగుతా ఏంటోనయ్యా చిన్నప్పుడు పేపర్ లో గాడిసే గాడి ఫోటో చూసినప్పుడు నమస్తే కొట్టాను మళ్ళీ నిన్ను చూస్తే నమస్తే కొట్టాను కానీ ఆడికంటే నువ్వు త్రీ టైమ్స్ గొప్పయ్యా అడ మహాత్మా గాంధీనే చంపాడు కానీ నువ్వు మీ అమ్మని నాన్నని అన్నయ్యని ఒక్క బలిగా లేపించావు ఏంటోనయ్యా అసలు మన దేశంలో గాంధీ అని పేరు పెట్టుకుంటూ చంపేస్తున్నారు మహాత్మా గాంధీని చంపారా ఇందిరా గాంధీని చంపారా రాజీవ్ గాంధీని చంపారా కానీ వాళ్ళని ఏరే చోట్ల ఏరే రకాలుగా చంపారు మరి నువ్వు ఎట్ ఏ టైం ఎట్ ఏ స్పాట్ లో ఒకటే ఒక గన్నుతో తపక్కన పిలిచావు లటక్కమని ఎగిరిపోయారు మరి నేను ఉన్నాను ఎందుకు ఓను వైఫ్ ను మర్డర్ చేసి పశ్చిపల్లోలాగా దొరికిపోయారు కానీ ఇందులో ఒక అన్యాయం ఉందయా మూడు మర్డర్లు చేసిన వాడికి నీకు ఓటే శిక్షా లింగులోడికి మట్టు సింగిల్ మర్డర్ చేసిన వాడికి నాకు ఓటే శిక్షా ఇప్పుడు నాకు అర్థమైందిరా నువ్వు వేస్తున్నది ముత్యాల ముగ్గని ఇక మీదట ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా పొగిడామో నీ నాలుగు కట్ నాలి కట్ అనేసావా ఇక నీ ఫుడ్ కట్ నీ ఛానంలో ఫుడ్ ఎవరు రే సరిగ్గా ఈ టైం కి రంగవళ్ళ అమ్మగారు గుడికి వస్తారని చెప్పేనుగా వచ్చేస్తున్నారు నువ్వు ఇంకా వటపత్ర ఇంక లంకించుకోాలి రతనాలి మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి మేలు స్వామికి పగడాల లాలి అమ్మా చందన ఫుడ్ బెడ్డు లేకుండా ఎన్నాళ్ళమ్మా ఇలా స్టెప్పులు గడుగుతావు నా మాట విని సింగల్ ఇడ్లీ అయినా తినమ్మా ఆ పాండురంగడు నిన్ను కాపాడుతాడు ఏమ్మా ఈ పిల్ల నీకేమవుతుంది మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతి దేవ తల్లి మీరు కాదు నేను రఘురామయ్య గారి భార్యను మీరా నమస్కారం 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 అమ్మా చందన మా చెల్లెలు చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి మంచి భర్త రావాలని మీలాంటి ఉత్తమరాలకి కోడలు కావాలని ఈ పూజలు పునస్కారాలు నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు వస్తానమ్మా మన పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను తెల్ల దొప్పటి పక్క ఎంత ఓపిగ్గా వేస్తున్నావు రీకు రహస్యం చెప్పనా తెల్లటి రంగుకి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది ఎలాగో చెప్పమంటావా పుట్టిన బిడ్డని తెల్లటి గుడ్డ పుతిళ్లలో నిద్రపుచ్చుతారు మీద పెళ్లి కూతురు కట్టుకుంటుంది ఎంతటి మహారాజైనా కన్ను మూసాక తెల్లటి గుడ్డే కప్పి సాగనంపుతారు అబ్బా ఏమిటండి ఆ మాటలు అన్నట్లు ఈరోజు గుడికి వెళ్ళానా అక్కడ ఓ చక్కటి పిల్లని చూశాను అందానికి అందం అందాన్ని మంచితనం మంచితనాన్ని మించిన భక్తి మీ ఆడవాళ్ళకి జడ ఎంత పొడుగు నాలిక పొడుగు ఏమిటి విషయం పిల్లని మన రంగడికి లక్ష్మి నువ్వు చెప్పిన పిల్ల ఎక్కడ కనిపించదు మెట్లన్నీ కడిగేస్తున్నాయిగా బహుశా గుళ్ళోకెళ్ళిందేమో వెళ్ళిందేమో పెళ్ళైన కొత్తలో మనం పిల్లలు కావాలని మొక్కుకోవడానికి గుడికొచ్చేవాళ్ళం ఇప్పుడు కోడలు కావాలని నమస్కారం నేను చెప్పానుగా ఆ పిల్ల కక్క మా వారు నమస్కారం నా పేరు వందన బొమ్మన చందన మా చెల్లెలు ఇది ఎక్కడ కనిపించదేమ్మా నూటక్క దంపతుల పాదాలు గడిగితే ప్రేమించిన వాడితో త్వరగా పెళ్ళవుతుందని ఒక స్వాములు వారు చెప్పారు చాలా మంచి ఆ అమ్మాయి కోసం మనం కూడా లైన్ లో నిలబడతాం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి మీరా నమస్కారం అండి ఈ ఉంగరం నేను ప్రేమించిన అతను తొడిగిన ఉంగరం అతని పేరేమిటమ్మా పెద్దవాళ్ళ అనుమతి లేకుండా పేరు బయట పెడితే ఆయన నల్లరి పెట్టినట్టు అవుతుందేమోనండి జింగిల్ జింగిల్ జా జింగిల్ జింగిల్ జానా అదేం భాష అదే ఆయనకి నాకు ఉన్న ప్రేమ సంకేతం లవ్ కోడట ఏవి నువ్వే నవ్వే పెట్టుకొని తింటనా ఆకలేసిందా అమ్మా చెప్పండి హం అలకట్ బర్తిపని సైగలు అబ్బే ఏంది ద్రా ధార్యా అలా సైగలు చేసుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది పాయింట్ గ్రన్నన్నా నిన్న గుళ్ళో గుళ్ళో ఏంట దేవుణ్ణి పోలీస్ అరెస్ట్ చేశారా అంత నవ్వే జోక్ కాదు పాయింట్ గ్రానన్నా అక్కడ ఓ అమ్మాయి చూసావ్ ఎంత బాగుంటుందో అలాగా పూజలో వ్రతాలు తప్ప ఆ పిల్లకు ఏమి తెలియరా ఇంకే భద్రాచలం సన్యాసుల మఠంలో చేరమానండి అది కాదు నాన్న ఆ అమ్మాయి మాకు నచ్చింది అన్ని విధాలా నీకు తగిన పిల్ల అందుకని నీకు సార్లు చెప్పానమ్మా పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తద్దని కాస్త నా మాట వినరా నే వినన్నా బెల్లం ఉంటే చేమలు పెళ్ళ ఉంటే చిరాకులు తప్ప బరువులు బాధ్యతలు మోసేవాడు దూరంగా ఉండాలి గాలిపటంలా ఎగురుతూ ఈ చెట్టుకో కమ్మకో తగిలి చిరిగి చితికిపోవాల్సిన నన్ను ఆదరించారు పెట్టారు ఆ రుణం తీర్చుకోవాలిగా అమ్మా ఇంటినో దారికి తేవాలి నా తమ్ముళ్ళు చెల్లెలు పిల్లల్ని కంటే వాళ్ళని ఎత్తుకోవడానికి ఒక మనిషి కావాలిగా అప్పుడు అప్పుడు చేసుకుంటా పెళ్ళి ఉంగరం ఉంగరం పోయిందా ఎవరికి ఇచ్చే ఉంటాడు జింగిల్ జింగిల్ జా